Hello everyone, this is Anvitha. Welcome back to Queens-creative 143. So ఈ వీడియోలో అయితే మెటీరియల్స్ అనేది రీస్టాక్ అయితే చేయించాము. సో వన్ బై వన్ చెప్పుకుంటా మాట్లాడుకుందాము. సో ఫస్ట్ అది పాంపాం బాల్స్ వచ్చేసి మేము ఇంట్లోనే మేకింగ్ చేసుకున్నాం అనమాట. ఇది చేసే కూడా ఆల్మోస్ట్ 1 ఇయర్ అయిపోతుంది. సైజు బిగ్ సైజ్ అనమాట. సో పాంపాం బాల్స్ అయితే చాలా నీట్గా చేసాము ఇంట్లోనే. చేయడానికి టైం అయితే పట్టింది, చాలా టైం పట్టింది. సో ఇది పీస్ వచ్చి వన్ పీస్ వచ్చి 3 రూపీస్ అనమాట. సో ఆర్డర్ చేసుకోవాలనుకున్న వాళ్ళు పైన కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి, ఎనీ టైం రిప్లై ఇస్తాను. ఇవి కలర్స్ వచ్చేసి yellow, red, blue and green, 4 colours అయితే అవైలబుల్లో ఉంది. అవి ఎందుకు యూస్ చేస్తారంటే వాల్ హ్యాంగర్స్కి, హోమ్ డెకరేటివ్కి అయితే యూస్ చేస్తారు. ఇది వచ్చేసి gold colour lace and big size bell, small size bell, 2 size bells అయితే తెప్పించాము. వాల్ హ్యాంగర్స్కి, గడపకి అట్లా డెకరేట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. మేమంటే చాలా చేసి పెట్టున్నాము, ఆల్రెడీ వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాము చూడండి. సో రింగ్స్, రిబ్బన్స్ అనమాట. ఎందుకు యూస్ చేస్తారో ఎలాగైనా యూస్ చేసుకోవచ్చు, మీరు ఒకసారి ట్రై చేయండి. డిఫరెంట్ కలర్ రిబ్బన్స్ అయితే తెప్పించాము, ఎల్లో, బ్లూ, గ్రీను, రెడ్. అంటే చాలామంది ఎక్కువగా ఇట్లా ఈ 4 కలర్స్ని ఎక్కువగా యూస్ చేస్తారు కదా. హోమ్ బాగా ఉలెన్ థ్రెడ్స్ కూడా అవైలబుల్లో ఉంది. ఇవి కూడా ఎల్లో, గ్రీను, రెడ్, బ్లూ తక్కువగానే తెచ్చుకున్నాను, అంటే పోతుందా పోదా అని చెప్పేసి. అండ్ బాల్స్, గోల్డెన్ బాల్ అనమాట. మిడిల్లో పెడతాం కదా డెకరేషన్కి, అట్లా యూస్ చేసుకోవడానికి గోల్డెన్ బాల్స్ కూడా తెప్పించాను. And next bracelet bangle కూడా తెప్పించాను. అవైలబుల్లో స్టాక్ అయితే తక్కువగా ఉంది, ఆర్డర్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. అలాగే బ్రాస్లెట్కి చైన్ అనమాట. చైన్ కాంబో వచ్చేసి 40 రూపాయలు. ప్రజెంట్ అయితే బ్రాస్లెట్ బ్యాంగిల్స్ చాలా ట్రెండింగ్లో ఉంది కదా, సో అందువల్ల తెప్పించాల్సి వచ్చింది. So bracelet bangle, chain 2 pair, ఒక పేర్ వచ్చేసి 40 రూపాయలు. అండ్ బటర్ఫ్లై చాంబ్ అనమాట. Butterfly charm, finger rings and peacock charms తక్కువ తక్కువ స్టాక్లో తెప్పించుకున్నాను. సో ఆర్డర్ చేసుకోవాలనుకున్న వాళ్ళు పైన కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి. అలాగే మన దగ్గర రిటర్న్ గిఫ్ట్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. రిటర్న్ గిఫ్ట్ల కోసము అని ఇప్పుడు వరలక్ష్మి వ్రతం అట్లా వస్తుంది కదా, ట్రై చేయండి. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే నాకు ఫుల్ జలుబు చేసేసింది అనమాట, మాట్లాడలేకపోతున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి బ్యాంగిల్స్, మెటల్ బ్యాంగిల్స్ తెప్పించాను. Flower, light dotted metal bangle and flower bangle, full dotted metal bangles. చూసారు కదా, ఇవేనండి నేను రీస్టాక్ చేయించిన మెటీరియల్స్. సో వీడియో నచ్చిందా? నచ్చింది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు ఫాలో.